హాయ్ అండి పిన్ని గారు, బాబాయ్ గారు బాగున్నారా? ఈరోజు మంచి స్నాక్ రెసిపీని మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి అటుకులు. ఈ అటుకులను ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అలాంటి ఈ అటుకులను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఆలస్యం, మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా ఒక కప్పును తీసుకొని ఆ కప్పులోకి మనం ముందుగా ఒక రెండు కప్పుల అటుకులను అందులోకి వేసేసుకోవాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, అటుకులు అనేవి ఎంత వైట్గా ఉన్నావో. ఇలా రెండు కప్పులను వేసేసుకోవాలండి. మరొక పక్క గ్యాస్ పై బోలె పెట్టే పెట్టుకొని బోలె బాగా వేడైన తర్వాత అందులోకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే తీసుకున్న అటుకులను ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే అటుకులు అనేవి మాడిపోవడం జరుగుతుంది. కావున గ్యాస్ అనేది కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మనం జాలగంట తీసుకొని ఇప్పుడు ఈ అటుకులను అటు ఇటు బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని అటుకులు పైన కాలవండి. ఈ కావున మనం ఆ జాలగంట తీసుకొని వీటిని బాగా అటు ఇటు బాగా కలపాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, అటుకులు ఎంత బాగా కాలావో. ఇప్పుడు కొద్దిగా అటుకులు అనేటివి కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయండి.
ఇప్పుడు ఇవి కొద్ది.
కొద్దిగా వేగితే చాలండి. చూసారా అండి, ఇప్పుడు మనం జాలగంట తీసుకొని వీటిని కప్పులో వేసుకుందామండి. ఇలా అన్నిటిని తీసుకొని కూడా మనం ముందుగా తీసుకున్న కప్పులోకి వేసేసుకుందామండి. చూసారా అండి అటుకులు ఎంత బాగా కాలినాయో. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇప్పుడు మనం అటుకుల్లోకి కొద్దిగా తిరువాత పెట్టుకున్నామండి. అందులోకి ముందుగా కొద్దిగా ఆయిల్ పోసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలను ఇందులోకి యాడ్ చేసుకుందామండి. దానితో పాటుగా ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోకి యాడ్ చేసుకుందామండి. దానితో పాటు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఇది చూసారా అండి, తర్వాత అనేది మనకు ఎంత బాగా పొగలు పొగలు పోతుందో. ఇప్పుడు ఈ తర్వాత బాగా అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ తర్వాతను మనం అటు ఇటు కొద్దిగా బాగా కలపాలండి. చూసారా అండి తర్వాత ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు ఈ కాలిన తర్వాతను మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకుల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ తర్వాతను అటుకులను మనం బాగా కలపాలండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు అండి, అటుకులు మనకు ఎల్లో కలర్లోకి వచ్చేసాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇప్పుడు మనం ఇందులోకి సరిపడినంత కొద్దిగా కారం వేసుకుందామండి. ఈ కారం వేసుకున్నాక కారం మొత్తం కలిసే విధంగా అటుకులను బాగా కలుపుకుందామండి. మనం ముందుగానే పల్లీలు రెడీ చేసి పెట్టుకున్నామండి. పల్లీలు వేపుకొని ముందుగానే రెడీ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకున్నామండి. ఓకే అండి, మనకు అటుకులు రెడీ అయిపోయినాయండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.